కౌరవ పక్షంలోని వీరులు, పాండవ పక్షంలోని వీరులు సర్వసన్నద్ధులై కవచదారులై శిరస్త్రాణాలను ఆభరణాలను దాల్చి మహాబలులై గదలతో, ముసలాలతో, పరిగలతో, కాలదండాల వలె పైకెత్తిన ఆయుధాలతో కేకలు పెడుతూ పిలుస్తూ ఒకరి మీదికి ఒకరు దూకారు. ఆపై పరస్పరం పోరాడినారు. ఒకరిని ఒకరు గాయపరుచుకున్నారు. శరీరాల నుంచి రక్తం కారుతుండగా మస్తిష్కాలు, కన్నులు, ఆయుధాలు లేని వారు అయ్యారు. రక్తంతో నిండి ఉండటం వల్ల దానిమ్మ గింజలలాగా ఉన్న పండ్లతో నిండిన ముఖాలతో కొందరు శస్త్ర అస్త్ర వ్యాప్తులై కూడా నిర్జీవులై కూడా సజీవులులాగానే ఉన్నారు. మహాసముద్రంలో సువిశాలమైన ఆ యుద్ధ భూమిలో పరస్పరం కుపితులైన యోధులు పరశువులు, పట్టిసాలు, ఖడ్గాలు, శక్తులు, బిందిపాలాలు, నకరాలు, ప్రాసాలు, తోమరాలు అనే ఆయుధాలతో వీలైనంతగా ఒకరిని ఒకరు చీల్చుకోవటం, ఛేదించుకోవటం, విసిరివేయటం, ముక్కలు ముక్కలు చేయటం, వధించుకోవటం చేశారు. ఈ విధంగా ఒకరిని ఒకరు వధించుకోవటం వల్ల యుద్ధ వీరులు రక్తసిక్తులై రక్తం ప్రవహిస్తుండగా మొదలు నరికిన మంచి గంధపు చెట్ల వలె నిర్జీవులై నేలకూలారు. కౌరవ పాండవ సేనల భయంకర ఆ మహాయుద్ధంలో హతులైన వీరుల ముఖాలు శరీరాలు నలిపివేసిన పద్మాల వలె, వాడిన పూల మాలికల వలె శోభాహీనాలుగా ఉన్నాయి. ఏనుగుల, గుర్రాల, పదాతుల అందమైన రూపాలు బురద కొట్టుకున్న వస్త్రాల వలె చూడటానికి వీలు కానివి అయ్యాయి. ఇది శ్రీ మహాభారతమున కర్ణ పర్వమున సంకుల యుద్ధం అను ఇరవై ఒకటవ అధ్యాయము.